Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. ఈ వాక్యం వింటున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఉదయకాలం ఈ hebron calendar వాక్యం వింటున్న మీ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. రండి, ఒక చిన్న మాట చెప్తాను. నిన్న ఆశీర్వచనం మాట చెప్పాను, ఈరోజు ఒక హెచ్చరిక మాట చెప్తాను. రాజులు మొదటి గ్రంథం మొదటి అధ్యాయము 6వ వచనం. అతని తండ్రి నీవు ఇలాగు ఎలా చేయుచున్నావని అతని చేత ఎప్పుడునూ విచారించి అతనికి నొప్పి కలుగ చేయలేదు. ఇక్కడ దావీదును చూస్తున్నాం. దావీదు కుమారుడైన అదోనియాను చూస్తున్నాం. అదోనియా గర్వించిన వాడై నేనే రాజునవుతానని విచ్చలవిడిగా తిరుగుతున్నాడు, గర్వించిపోయాడు. కాబట్టి ఒక్కరోజు కూడా నానా ఇలా చేయొద్దు అని దావీదు తన కుమారుణ్ణి మాట్లాడలేదట, విచారించలేదంట, ఎక్కడ నొప్పి తగులుతుందని. ఈరోజు కూడా చాలామంది తల్లిదండ్రులు వారి పిల్లలకు నొప్పి తగులుతుందని చెప్పి సుకుమారంగా పెంచుతూ ఉంటారు. బెత్తం వాడకపోతే మరి నరకం నుండి తప్పించలేం మరి. ఎందుకంటే కొన్నిసార్లు బెత్తం వాడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి, బెత్తం వాడాలి. మరి నొప్పించాల్సిన పరిస్థితులు వస్తాయి, నొప్పించాలి, మాట్లాడాలి. ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటే మనం ఎంతో నష్టపోతాం. దావీదు కూడా చాలా నష్టపోయాడు. కాబట్టి తప్పు త్రోవను వెళ్తుంటే మందలించాలి, విచారించాలి, మాట్లాడాలి. అప్పుడే మనం మంచి తల్లిదండ్రులుగా ఉంటాం. అబ్రహాము గురించి ఏం రాయబడింది? అతడు తన పిల్లలకు నా గురించి బోధిస్తాడు అని ముందుగా దేవుడు చెప్పాడు. నా నీతి న్యాయములు కట్టడలు. మరి అలా ఉండాలి. మరి ఆ విధంగా ఉండుటకు ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. రండి, hebron calendar వాక్యంలోనికి వస్తాం. నేను చదువుతున్నాను, ఆలకించండి. భూజనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేయుచున్నాడు, వనవృక్షములు ఆయన సన్నిధిని ఉత్సహించును.
ఇదే మాటలు మనం కీర్తనలో కూడా చూడొచ్చు. కీర్తనలు 98లోను 96లోను ఇదే మాటలు మనం చూస్తాం. ఒకసారి ఆ మాటలు కూడా నేను చదువుతాను. 98వ కీర్తన 9వ చరణంలో కూడా అదే మాట రాయబడి ఉన్నాయి. భూమికి తీర్పు తీర్చుటకై, నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చుటకై, న్యాయమును బట్టి జనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేయుచున్నాడు. అదే 96వ కీర్తన 12, 13 చరణాలు చూస్తే అదే మాటలు రాయబడి ఉంటాయి. చదువుతున్నాను వినండి. పొలమును దాని యందుగల సర్వమును యెహోవా సన్నిధిని ప్రహర్షించునుగాక, వనవృక్షములన్నీ ఉత్సాహధ్వని చేయునుగాక. భూజనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేయుచున్నాడు. న్యాయమును బట్టి లోకమునకు తన విశ్వాసతను బట్టి జనులకు ఆయన తీర్పు తీర్చును. న్యాయమును బట్టి, నీతిని బట్టి. వింటున్నారు ఆ పదాలు? కాబట్టి దేవుడు న్యాయాన్ని బట్టి, నీతిని బట్టి తీర్పు తీరుస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఆలకించాలి. దేవుడు అన్యాయంగా తీర్పు తీర్చడు. ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయన న్యాయమును బట్టి మాత్రమే తీర్పు తీరుస్తాడు. కాబట్టి తీర్పు ఎవరి మీదకి రాబోతుంది? ఇప్పుడు రండి, తెస్సలోనికి పత్రిక, తెస్సలోనికలకు రాసిన పౌలు గారు రాసిన రెండవ పత్రిక, రండి, రెండవ పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం, 1వ అధ్యాయం 8వ వచనాన్ని నేను చదువుతున్నాను, చక్కగా ఆలకించండి. తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనం, 6 కలిసి ఉన్నాయి. ప్రభు అయిన యేసు తన మహిమను కనపరచు దూతలతో కూడా పరలోకం నుండి అగ్నిజ్వాలలో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికిని మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారికిని ప్రతిదండన చేయనప్పుడు మిమ్మను శ్రమపరచు వారికి శ్రమయు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుట దేవునికి న్యాయమే. అర్థమైంది? ఎవరికి? సువార్తకు లోబడకుండా ఇష్టానుసారంగా జీవించే వారికి దేవుని ప్రతిదండన ఉంది. ప్రియమైన వాళ్ళ గమనించండి. ఇదే 10వ వచనంలో కూడా అక్కడే 10వ వచనంలో చదువుతున్నాను. ఆ దినమందు తన పరిశుద్ధుల యందు మహింపరచబడుటకును విశ్వసించిన వారందరి ఎదుట ప్రశంసింపబడుకును ప్రభు వచ్చినప్పుడు అట్టివారు ఆయన సమ్ముఖము నుండి ఆయన ప్రభావమందలి మహిమ నుండి పారదోలబడి నిత్యనాశనమందు దండన పొందుదురు. ఏలైనగా మేము మీకు ఇచ్చిన సాక్ష్యం మీరు నమ్మితిరి. కాబట్టి ఎవరైతే నమ్మలేదో వారు నిత్యనాశన దండనకు పోతారు, వారు ఉండరు, పారదోలబడతారు. అంటే శిక్ష ఉంది, శిక్ష ఉంది. కాబట్టి శిక్ష లేదు అని కాదు, ఉంది.
ప్రియమలు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందా? ఇంకా ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో ఏముందంటే, నేను చదువుతున్నాను వినండి. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయంలో 11వ అధ్యాయము 17వ వచనంలో ఇలా రాసుంది. 17వ వచనాన్ని నేను చదువుతున్నాను. వర్తమాన భూతకాలములలో ఉండు దేవుడైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాం. జనములు కోపగించినందున నీకు కోపం వచ్చెను. మృతులు తీర్పు పొందుటకును నీ దాసులకు ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమునకు భయపడు వారికి తగిన ఫలము ఇచ్చుటకును గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపచేయు వారిని నశింపచేయుటకును సమయం వచ్చి ఉన్నదని చెప్పిరి. కాబట్టి భూలోకాన్ని ఎవరైతే పాడు చేస్తున్నారో, అంటే ప్రజలను ఎవరైతే పాడు చేస్తున్నారో వారిని దేవుడు పాడు చేయబోతున్నారు. అందుకే బైబిల్ రాస్తుంది కదా, ఎవడు నా ఆలయమును పాడు చేయను, నేను వాడిని పాడు చేస్తాను, అంతే. అంటే వీళ్ళందరికీ తెలిసి కూడా ఇష్టానుసారంగా వారికి నచ్చిన విధానంలో జీవిస్తూ ఉన్నారు. అందుకని దేవుడు వారిని శిక్షించబోతున్నాడు. ఎవరైతే ఇష్టానుసారంగా జీవిస్తారో వారిని తప్పక దేవుడు శిక్షిస్తాడు. మర్చిపోవద్దు, దేవుడు వారిని తప్పక శిక్షిస్తాడు. ఎందుకంటే పనికిరాని తీగలని దేవుడు తొలగించేస్తాడు, ఉంచడు ఆయన. పనికిరాని తీగను ఎందుకు ఉంచుతాడు? పొట్టును ఎందుకు ఉంచుతాడు? పొట్టును ఆరని అగ్నిలో కాల్చివేస్తాడు. మరి మిత్రులారా, ఈ వాక్యాన్ని బట్టి మరి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. అర్థమైందా? ఇస్కరియోతు యూదా గుర్తున్నాడా? మరి ఏమైపోయాడు? మనుష్య దుష్టులకు నెమ్మది ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ నటించవచ్చులే కానీ సంఘాల్లో మంచి భక్తుల్లాగా ఒక చిన్న మాట చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఎంత సంఘంలో ఉన్నావో దేవుడు చూడ్డు. నువ్వు ఎంత గొప్పగా, నువ్వు ఏ ఏ ఏ చిన్న గ్రామం అవన్నీ చూడ్డు. దేవుడు ఒకటే, నువ్వు ఎంత నమ్మకంగా ఉన్నావో చూస్తాడు. బలా నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు కాబట్టి నేను పెద్ద సంఘంలో ఉన్నాను, నాకంటే తిరుగులేదు అనుకోవద్దు. నేను మంచి ఉద్యోగస్తుని, నాకు అనుకోవద్దు. ప్రభు నీకిచ్చిన దాంట్లో చాలామంది నమ్మకత్వంలో జారిపోతున్నారు. ఈవెన్ దౌర్భాగ్యం నేను కూడా ఎన్నోసార్లు దేవునికి అవిధేయునవుతూ వచ్చాను. దేవుడు నమ్మదగిన వాడు. ఆయన మనకిచ్చిన దాంట్లో నమ్మకంగా ఉండాలి. ఎంత ఇచ్చాడు కాదు, నువ్వు ఎంత నమ్మకంగా ఉన్నావో ఇంపార్టెంట్ అనమాట. ఎంత ఇచ్చాడు, కోటీశ్వరుడయ్యవా లేదంటే తక్కువ ఉన్నావా అది కాదు. ప్రభు నిన్ను కొలత వేసేది నీ నమ్మకత్వాన్ని చూస్తాడు.
ఎవరికి ఎంత ఇచ్చేది కాదు. నేను గొప్పవాడిని, నాకు ఇంత ఇచ్చాడు కాబట్టి నేను గొప్పవాడిని అనుకోవడానికి వీలు లేదు. గుర్తుపెట్టుకోండి, దేవుడు నిన్ను తీర్పులోనికి ఏ విషయంలో నీ నమ్మకత్వాన్ని చూస్తాడు. నమ్మకంగా లేకపోతే నీకు కూడా శిక్ష ఉంది. ప్రభు నీకు ఇచ్చిందంటూ నమ్మకంగా ఉండు. నీ భార్య విషయంలో నమ్మకంగా ఉండు, నీ పిల్లల విషయంలో నమ్మకంగా ఉండు, నీ భర్త విషయంలో నమ్మకంగా ఉండు, నీ సంఘం విషయంలో నమ్మకంగా ఉండు, నీ సేవకుని విషయంలో నమ్మకంగా ఉండు. లేకపోతే తీర్పు ఉంది. తస్మత్ జాగ్రత్త, నమ్మకస్తుడివే జీవించు. ప్రభు నిన్ను తీర్పులోనికి రానికుండా తీర్పులోని దాటిస్తాడు. తీర్పులోని మరణంలోని దాటించి నీకు నిత్యరాజ్యాన్ని ఇస్తాడు. జాగ్రత్తగా ఉండాలి. వాని వాని క్రియలు బట్టి నేను ఫలమిచ్చడానికి, ప్రతిఫలం ఇవ్వడానికి వస్తున్నాను అన్నాడు. కాబట్టి దేవుడు ఏం చేయుచున్నాడు ప్రతి వారు కూడా. కాబట్టి ఒకవేళ ఇంకా ఇంకా మందిరానికి వస్తూ కూడా లోక సంబంధంగా జీవిస్తూ ఉంటే ఏ రోజుకైనా నీ పాపాలు బయటపడకుండా పోవు. దేవుడు ఒకానొక దినం ఉంది, ఆ దినాన్ని నీకు శిక్ష వేస్తాడు. జాగ్రత్తగా ఉందాం. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవా, నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. కనికరించి కృప చూపండి నాయన. మా ప్రియులందరినీ కూడా దీవించండి. నీ కాపుదలని భద్రతలో సాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ సమయంలో మా ప్రియులందరూ కూడా ప్రార్థన చేస్తున్నాను. దేవ, ముఖ్యంగా నాయన నువ్వు తీర్పు తీర్చడానికి రాబోతున్నావు. నాయన నీ సువార్తకు లోబడక ఇష్టానుసారంగా బ్రతుకుతున్న వారికి అయితేనేమి, మందిరంలో ఉంటూ నాయన ప్రభువా పనికిరాని తీగలుగా ఉన్న వారికైతేనేమి, ప్రతి ఒక్కరికి కూడా నమ్మకత్వంలో లోటుపాట్లు కలిగి ఇష్టానుసారంగా జీవించే వారికి మీదకి నీ ప్రతిదండన రాబోతుంది. వారికి నువ్వు తీర్పు తీర్చబోతున్నావు. కనికరించండి. నా మటుకు నేను కూడా నాయన కనికరించండి. నాయన నువ్వు ఇచ్చిన పరిచర్యలు నమ్మకంగా ఉంటానని సహాయం చేయండి. అవిధేయుని ప్రభా, ఎన్నోసార్లు తప్పేను, క్షమించండి. మా ప్రియులు కూడా ఏ విషయంలో తప్పారు సమకూర్చండి ప్రభా. ప్రతి వారు ఎవరి వారికి ఇచ్చిన బాధ్యతలు నమ్మకంగా చేయడానికి, నువ్వు ఇచ్చిన పనిని నమ్మకం చేయడం సహాయం చేయండి. మా ప్రియ చెల్లి శారా కొరకు ప్రార్థన చేస్తున్న వారికి ఉన్న సమస్యలను తీర్చండి. ఇల్లు కూడా మంచిగా అమ్ముడవటం సహాయం చేయండి ప్రభా. మరి చాలామంది కూడా ప్రేయర్ రిక్వెస్ట్ పంపలేకపోతున్నారు, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారికి తగిన జ్ఞానం దయచేయండి నాయన, కనికరించండి. నా ప్రభా ఎర్రమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నా, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. నాయన కనికరించండి. సౌడు ఏచుకెలన్న కుటుంబంలో ఉన్న సమస్యలు తొలగించండి, ఆర్థిక ఇబ్బంది తొలగించండి నాయన. జ్ఞాపకం చేసుకునండి.
నాయన జ్ఞాపకం ఎస్తేర్ రాణి గారు తన పిల్లల కొరకై ప్రార్థన చేస్తున్నాం. తేజ, గ్రేస్, ఇజ్రాయెల్ పాల్ వాళ్ళ శాల్వేషన్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. స్టడీస్ కొరకు కూడా నాయన ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నా ప్రభు. నాయన స్టడీస్లో బాగా వెనుకబడ్డారని సోదరి చెప్పింది, నేను మంచిగా చదువుకోవడానికి సహాయం చేయండి. పాల్ మార్మన్స్ కొరకు సహాయం చేయండి. ఈ విధంగా గతంలో ప్రార్థన అవసరాలు కొన్ని బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన నా ప్రభు దేవమ్మ కూడా మంచి ఆపరేషన్ జరిగి నమ్ముతున్నాం, ఆరోగ్యం దయచేయండి. లుదియమ్మ కూడా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభు. అనే మా కొరకు ప్రార్థించాలని కోరుతున్నా అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. హెబ్రోన్లో కూడా చక్కగా దైవ సేవకుల కూడిక జరుగుతూ వచ్చింది నాయన. ఆల్ ఇండియా నా ప్రభు గాడ్ సర్వెంట్ మీటింగ్ చక్కగా జరగడం మీరు ఇచ్చిన కృపకై స్తోత్రం. అందరూ కలిసి ఆయన ఈ పరిచర్య చేయడానికి సాయం చేయండి ప్రభు. ప్రతి వారికి నువ్వు తీర్పు తీర్చబోతున్నావు ఆయన, జాగ్రత్త కలిగి భయముతో నాయన నీ దాసులు ఈ విధంగా అప్పగించిన పరిచర్యను ముందుకు తీసుకువెళ్ళడానికి దాసులు భక్తసింగ్ గారు ఎంతో చక్కగా ముందుకు తీసుకెళ్ళారు. మా ప్రియ దాసులు కూడా పెద్దలు చక్కగా ముందుకు తీసుకెళ్ళడానికి ఎవరు కూడా ఎక్కువ తక్కువ అని భేదాభిప్రాయాలు లేకుండా చక్కగా ముందుకు తీసుకెళ్ళడానికి దాసులకి మంచి మనసు దయచేయండి. కాబట్టి సాతాను అలజడి తొలగించండి. మీ చిత్తం ప్రభు నాయన కనికరించి మీరు మహిమ పొందమని, అలా కలిసి యూనిటీగా నీ పరిచర్య చేయటం కావాల్సిన నీ కృపను దయపాలించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించాలి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.